నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జడ్జ్ daamu balaji ఉన్నారు. ఆయన నమస్తే సార్.
నమస్తే.
సార్, ఏబి వెంకటేశ్వర్లు ఆయన పైన సీఎం జగన్ అంటే ఆపద్బాంధ ముఖ్యమంత్రి, ఆయన ఇప్పుడు అంటే ఒక రకమైన పగబట్టారు అని చెప్పేసి ఒక వార్త వస్తుంది. ఏంటంటే ఆయన డీజీపీగా ఉన్నప్పటి నుంచి ఒక రెండు సంవత్సరాలు అంటే సస్పెండ్ చేసినప్పటికీ తర్వాత మళ్ళా ఆయనకు ఎలాంటి అంటే ఉపశమ అంటే ఉపశమనం లభించకుండా చేస్తున్నారు అని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి.
సస్పెండ్.
అసలు ఎందుకు అంత పగబట్టారంట?
యా ఏబి వెంకటేశ్వరరావు ఆ, తెలుగుదేశం పీరియడ్లో ఆయన ఇంటెలిజెన్స్ ఎస్ఐబి ఇంటెలిజెన్స్లో అడిషనల్ డీజీగా ఉన్నారు. సో ఆ, ఆ టైంలో ఆ, ఆయన మీద అభియోగాలు వచ్చాయి. యాక్చువల్గా ఈయన nineteen eighty nine batch I P S అనమాట. సో ఆ టైంలో ఏం అభియోగాలు వచ్చాయంటే, ఆ, యాక్చువల్గా మనకి ఇది పొలిటికల్ రైవలరీ నుంచి వచ్చిన ప్రాబ్లం. అంటే జగన్ని జైల్లో పెట్టించడానికి చంద్రబాబు ఆ, ఎంతో కొంత హెల్ప్ అయ్యాడు. ఆ తర్వాత జైల్లో కూడా అతనికి సౌకర్యాలు రాకుండా చూసుకోవడానికి కూడా చంద్రబాబు ఎర్రంనాయుడిని వాళ్ళని ప్రయోగించి, అశోక్ గజపతి ఎర్రంనాయుడిని వీళ్ళని కోర్టుకు పెట్టి ఇవన్నీ చేశాడు. అందువల్ల జగన్ కూడా కక్ష పెట్టుకున్నాడు చంద్రబాబు మీద. సో ఈ ఆ తర్వాత ఏమో జగన్ కాకుండా చంద్రబాబు అధికారంలోకి వచ్చాడు టూ థౌజండ్ ఫోర్టీన్లో. వచ్చిన తర్వాత చంద్రబాబు ఏం చేశాడంటే వైసీపీని కంప్లీట్గా నాశనం చేసేయాలి, తొక్కేయాలి అన్న ఆలోచనతో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలని తన వైపు తిప్పుకున్నాడు. అరవై ఏళ్ళలో ఇరవై మూడు వచ్చేసారు. సో ఈ ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఎందుకు వచ్చారు అంటే రెండు కారణాలు. ఒకటి భయం అండ్ ఆశ. ఈ రెండు మామూలుగా ఎక్కడైనా మనుషులకి ఈ రెండే ఉంటాయి, భయము ఆశ. ఈ రెండిట్లో ఏదో ఒకటి పనిచేస్తుంది. అందుకని చంద్రబాబు కూడా ఈ రెండింటిని నమ్ముకున్నాడు. సో ఆశ చూపించాడు, కొంతమంది డబ్బులకి ఆశపడి వచ్చారు, కొంతమంది ఆశకి రాని వాళ్ళని భయం పెట్టాలి. భయం పెట్టాలంటే చంద్రబాబు ఏమెంచుకున్నాడంటే వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయడం, ట్యాప్ చేసి వాళ్ళ కార్యక్రమాలు ఏంటి, వాళ్ళు ఏమేమి చేస్తున్నారు కనుక్కోవడం. ఆ పని వెంకటేశ్వరరావుకి అప్పగించాడు. వెంకటేశ్వరరావు దీనికోసం ఇజ్రాయెల్ నుంచి సపరేట్ ఎక్విప్మెంట్ తెప్పించాడు. పెగాసస్ సాఫ్ట్వేర్, స్పైవేర్ అంటాం, ఆ స్పైవేర్ తెప్పించాడు. మామూలుగా మామూలుగా మనం అయితే ఇప్పుడు నీ ఫోన్ నేను తీసుకుని ఒక హాఫ్ అన్ అవర్ నా దగ్గర పెట్టుకుంటే హాఫ్ అన్ అవర్ పది నిమిషాలు నేను ఒక స్పైవేర్ వేసేయచ్చు. ఆ స్పైవేర్లో నేను డబ్బులు కడితే వాళ్ళు నాదే యాక్టివేట్ చేసేస్తారు. మామూలుగా అయితే ఒక యావరేజ్లో పదివేలు అట్లా ఉంటుంది సంవత్సరానికి. అది కట్టామంటే వేసేసినాక నీ ఫోన్లో ఏం జరుగుతుందో నాకు డాష్ బోర్డు ఉంటుంది, నా డాష్ బోర్డులో మొత్తం వస్తుంది, కాల్స్ వినొచ్చు, ఫోటోలు చూడొచ్చు, అన్నీ చేయొచ్చు. కానీ రిమోట్గా నేను వేయలేను, నీ ఫోన్ నా దగ్గరికి లేకుండా రిమోట్గా నేను వేయలేను, అంత ఎఫిషియెంట్గా కూడా ఇది పనిచేయదు. అదే ఇజ్రాయిల్ ఒకటి తయారు చేసింది పెగాసెస్ అండ్ కొన్ని సాఫ్ట్వేర్లు. వాళ్ళు ఏంటంటే రిమోట్గా ఒక మిస్డ్ కాల్, ఒక మెసేజ్ నీ ఫోన్కి వస్తుంది, అది కూడా సెల్ఫ్ ఎరాడికేట్ అయిపోతుంది. అంటే వచ్చి ఇన్స్టాల్ చేసేసి అది దానికదే డిలీట్ అయిపోతుంది, అన్ఇన్స్టాల్ అయిపోతుంది. సో నీ ఫోన్లో సాఫ్ట్ ఇది ఇన్స్టాల్ అయిపోతుంది, హిడెన్ మోడ్లో పనిచేస్తుంటుంది, అది కాల్స్ అవన్నీ వినొచ్చు ఇంకా. సో దీన్ని దాదాపు వాళ్ళు కొన్ని ఇరవై కోట్ల నుంచి వంద కోట్లు, రెండు వందల కోట్ల వరకు కూడా రకరకాల పద్ధతుల్లో ఎక్విప్మెంట్ ఉంది. కొన్ని సాఫ్ట్వేర్లు ఎలా ఉంటాయంటే అది కూడా అవసరం లే, ఫోన్ నెంబర్ కొడితే కూడా చాలు. ఆ సాఫ్ట్వేర్లోకి వెళ్ళి నీ ఫోన్ నెంబర్ కొట్టి దీన్ని నీ ఫోన్ని మానిటర్ చేయమంటే ఇంకా అక్కడి నుంచి చేస్తుంది అది. సో ఇలాంటివి మామూలుగా గవర్నమెంట్స్ ఎందుకు తీసుకుంటారంటే యాంటీ సోషల్ ఆర్గనైజేషన్స్ లైక్ టెర్రరిస్టులు కావచ్చు, నక్సలైట్లు కావచ్చు, ఇలాంటి ఆర్గనైజేషన్ వాళ్ళ మీద నిఘా పెట్టడానికి, వాళ్ళకి సంబంధించి వాళ్ళ అండర్ గ్రౌండ్లో ఉండే వాళ్ళు తెలియకపోయినా వాళ్ళకి బయట ఉన్న కొన్ని ఆర్గనైజేషన్ సపోర్ట్ చేస్తుంటారు కాబట్టి వీళ్ళ మీద నిఘా పెడతారు. ఇప్పుడు గద్దర్ లాంటి వాళ్ళ మీద నిఘా పెడితే గద్దర్కి మావోయిస్టులకి సంబంధాలు ఉంది కాబట్టి ఎప్పుడో ఒక చోట గద్దర్ని ఎవరో ఒకరు మావోయిస్ట్ కలుస్తాడో, అది వీళ్ళకి అర్థం అవ్వచ్చు. ఆ మావోయిస్ట్ని ఫాలో కావడం, ఆ మావోయిస్ట్ ద్వారా ఇంకొంతమందిని పట్టుకోవడం, ఇలాంటి ఒక మెకానిజం అనేది చేస్తుంటుంది ఇంటెలిజెన్స్ నెట్వర్క్. దీన్ని ప్రత్యర్థుల మీద ప్రయోగించడం కూడా స్టార్ట్ అయింది మన దేశంలో, ప్రపంచంలో అన్ని చోట్ల కూడా ఉంది ఇది. దీని మీద సినిమాలు కూడా వచ్చాయి. సో లైవ్స్ ఆఫ్ అదర్స్ అని జర్మన్ ఫిల్మ్ ఆస్కార్ కూడా వచ్చింది, ప్రత్యర్థుల మీద ఎలా నిఘా పెట్టి వింటుంటారు అనేది దాని మొత్తం కాన్సెప్టే అది. సో అలాగే ఈ వెంకటేశ్వరరావు అని ఆయన ఈ వైసీపీ వాళ్ళ ఎమ్మెల్యేల మీద నిఘా పెట్టాడు. సో ఆ నిఘాలో దొరికారు వాళ్ళు కొంత, వాళ్ళని ప్రెజర్ చేసి నీ రహస్యాలను బయట పెడతాం లేదంటే అని చెప్పి వాళ్ళని సరెండర్ చేయించుకున్నాడు భయంతో అనేది వైసీపీ ఆరోపణ. ఇక్కడ కూడా ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్లో కూడా ఇదే ఆరోపణ ఉంది. జ రేవంత్ రెడ్డి మీద కావచ్చు, కొంతమంది కాంగ్రెస్ వాళ్ళ మీద కూడా నిఘా పెట్టి వాళ్ళని కేసీఆర్ కూడా అలాగే చేశాడు. సేమ్ అదే ఆరోపణ అక్కడ చేశారు. ఇక్కడైతే ఇప్పుడు పోలీస్ ఆఫీసర్లని ఎలాగైతే కేసులు ఇరికిచ్చారో దాంట్లో కూడా అలాగే వెంకటేశ్వరరావు మీద కేసు పెట్టారు జగన్ వచ్చిన తర్వాత. అంటే ఆ ఎక్విప్మెంట్ కొనడానికి సర్టన్ నామ్స్ ఫాలో కావాలి, అంటే central government permission, home department permission తీసుకోవాలి, అవన్నీ చేయాలి. అవేవి చేయలేదు. రెండవ అంశం, అది తనకు కొడుకు కంపెనీకే ఇచ్చారు ఆ కాంట్రాక్ట్. ఏబీవీ ఏబీఈ వెంకటేశ్వరరావు కొడుకు ఉన్న కంపెనీకే ఇరవై ఐదు కోట్ల పైన కాంట్రాక్టు ఇరవై ఐదు కోట్ల యాభై లక్షల కాంట్రాక్టు ఇచ్చారు అనేది రెండవ కేసు. ఈ రెండు కేసులు ఆయన మీద పెట్టి ఆయన్ని సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేస్తే ఆయన ఏం చేశాడంటే క్యాట్కి వెళ్ళాడు. క్యాట్ అంటే సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్. క్యాట్ సస్పెన్షన్ని సమ సమర్థించింది. దాంతో ఆయన హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టు సస్పెన్షన్ని కొట్టేసింది. అప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందంటే సుప్రీంకోర్టుకి వెళ్ళింది, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే రెండేళ్ల కంటే పైన సస్పెన్షన్, అప్పటికే రెండేళ్ళు అయిపోయింది, రెండేళ్ళ కంటే పైన ఉంచకూడదు సస్పెన్షను అని చెప్పి సుప్రీంకోర్టు ఆ సస్పెన్షన్ని వెనక్కి తీసుకోమని చెప్పింది. దాంతో ఈయనకి జాబ్ ఇచ్చారు. అదేంటంటే ప్రింటింగ్ అండ్ స్టేషనరీ ఉంటుంది కదా, దాని దాంట్లో పడేశారు ఈయన. ఈయన అప్పుడు సైలెంట్గా ఉండిపోయి ఉంటే సరిపోయింది. ఈయన ప్రెస్ మీట్లు పెట్టి ఒక్కొక్కటి అంతు చూస్తాను, నాకు ఎవడెవడు ఇది చేశాడు, ఇది ఒక రాజకీయ నాయకుడిలాగా ఈయన మాట్లాడడం మొదలుపెట్టాడు. దాంతో మళ్ళీ ఈయన్ని సస్పెండ్ చేశారు. మళ్ళీ అదే కారణాలు చూపించి సస్పెండ్ చేశారు. దాంతో ఈయన హైకోర్టుకి వెళ్ళాడు. మళ్ళీ సేమ్ కారణాలతో ఒకే కేసులో రెండుసార్లు సస్పెండ్ చేయకూడదు అన్న దీని మీద ఆయన వెళ్ళాడు. సో వెళ్తే ఈయన హైకోర్టు ఈయనకి ప్రోగా ఇచ్చింది. తర్వాత తర్వాత ఈయన్ని తీసుకోలేదు. దాంతో క్యాట్కి వెళ్ళాడు. క్యాట్ కూడా ఈయన సస్పెన్షన్ కరెక్ట్ కాదు, తప్పు ఇది, కాబట్టి మొత్తం ఈయనకి మళ్ళీ తీసుకొని పెండింగ్ బకాయిలు కూడా ఇవ్వాలి అనేది మొన్న చెప్పింది. దాంతో ఈ ఫైల్ని జవహర్ రెడ్డి ఇప్పుడు ఎలక్షన్లో కమిషన్ ఆధ్వర్యంలో ఉంది కాబట్టి ఫైల్ని జగన్కి పంపించాడని చెప్తున్నారు. జగన్ దాని మీద మొత్తం పరిశీలించాడు, దీన్ని ఎలా ఆపాలి అని. ఏ స్థాయిలో అయిపోయిందంటే ఈయన డీజీపీ అయిపోతాడని కూడా తెలుగుదేశం వర్గాలు ప్రచారం చేశాయి. ఎలక్షన్ టైంలో మళ్ళీ డీజీపీ వస్తే అంతు చూస్తాడు, ఏబీ ఆయనకి ముందుగానే జగన్ మీద ప్రత్యేకమైన కక్ష ఉంది. ఏబీ వెంకటేశ్వరరావు కూడా అలాగే కక్షపూరితంగా ఉన్నట్టే మాట్లాడుతున్నాడు. మేబీ ఆయనకి నష్టం జరిగింది కాబట్టి ఆ కసి ఉండొచ్చు జగన్ ప్రభుత్వం మీద. సో దాంతో వచ్చేస్తాడని వీళ్ళంత సంబరాలు చేసుకున్నాడు. కానీ జగన్ ఏం చేశాడంటే ఆ ఫైల్ దీని మీద హైకోర్టుకి వెళ్ళండి అని చెప్పాడు. అంటే క్యాటు, క్యాట్ మీద హైకోర్టు, హైకోర్టు కానీ మళ్ళీ సుప్రీంకోర్టు ఇలాగ చేయొచ్చు అనమాట. ఈయనకి యాక్చువల్గా ఇంకా నాలుగు రోజుల్లో ఈయన పదవి విరమణ కూడా అయిపోతుంది. సో పదవి విరమణ అయిపోయినాక మహా అంటే ఆయన డబ్బులంతా వెనక్కి ఇవ్వమనొచ్చు, కానీ మళ్ళీ కంటిన్యూ చేయమంటారనేది డౌటే. ఆ రకంగా జగన్ ఈయన మీద కక్ష తీర్చుకుంటున్నాడని బయట వచ్చింది. కక్ష తీర్చుకుంటున్న మాట వాస్తవమే, కాకపోతే దాని నేపథ్యం కూడా అవసరం. ఈయన కూడా ఒకప్పుడు జగన్కి నష్టం చేయడానికి ఈయన ఉపయోగపడ్డాడు, ఒక రాజకీయ నాయకుడిలాగా అందరికి ఫోన్లు చేసి బెదిరించాడన్నా కూడా అని కూడా అంటారన్నమాట ఈయన. అంటే వీళ్ళు మామూలుగా ఇక్కడ కేసీఆర్ కానీ అక్కడ జగన్ కానీ చంద్రబాబు అందరూ కూడా ఏం చేస్తారంటే ఇటువంటి కీ పొజిషన్లో తన కులం వాళ్ళని పెట్టుకోవడం అనేది చూస్తాం. ఇక్కడ కూడా ప్రభాకర్ రావు కావచ్చు, ప్రణీత్ రావు కావచ్చు, రాధాకిషన్ రావు కావచ్చు, వీళ్ళందరూ రావుల్ని, వెలమద్ద రావుల్ని పెట్టుకున్నాడు కేసీఆర్. చంద్రబాబు కూడా కమ్మ సెక్షన్ ఆఫీసర్ని తన కీ పొజిషన్లో పెట్టుకున్నాడు. ఎందుకంటే వీళ్ళకి సహజంగానే కొంత కుల అభిమానం లేదా మన భాషలో పిచ్చి ఉంటుంది కాబట్టి వీళ్ళు పనిచేస్తారు, నమ్మకంగా ఉంటారని. జగన్ కూడా అదే పరిస్థితి. ఇప్పుడు జవహర్ రెడ్డి ఎవరు ఆయనే, ధర్మారెడ్డి ఎవరు, టీటీడీ ఆయనే. సో ఇలాగా అందరూ చేసే పని ఇది. అలాగా చంద్రబాబు చేశాడు. సో చంద్రబాబు పీరియడ్లో అది జరిగింది. జగన్ వచ్చినప్పుడు కక్ష తీర్చుకున్నాడు. రేపు చంద్రబాబు కక్ష తీర్చుకోడా తీర్చుకుంటాడు. ఆల్రెడీ లోకేష్ ఎర్రబుక్ అంటున్నాడుగా. సో ఆఫీసర్ల పేర్లు అంతా రాస్తున్నాను, మేము వస్తే మేము కక్ష తీర్చుకుంటున్నాం. ఇది అందరూ చేసే పని. జగన్ కూడా ఏమి ప్రత్యేకంగా చేయట్లేదు. ఈ ఇండియాలో పొలిటికల్ సిస్టమే ఇంత. ఎవరు వచ్చినా అంతకుముందు తమ మీద తమకు ఇబ్బంది పెట్టిన ఆఫీసర్ల మీద వీళ్ళు కక్ష తీర్చుకుంటారు. సో ఇది వీళ్ళకి కూడా తెలుసు. పోరాడదాం కోర్టుల ద్వారా అనుకుంటారు, పోరాడుతున్నారు అంతే. ఇప్పుడు ఏంటంటే లేటెస్ట్గా ఇంకోటి కూడా జరిగింది. అంటే రెండో తేదీ హోమ్ మినిస్ట్రీ నుంచి కూడా పర్మిషన్ వచ్చింది జగన్కి, ఏది అవినీతి కేసులో ముందుకెళ్ళండి అని. ఎందుకంటే ఇతను ఐపీఎస్ కాబట్టి హోమ్ మినిస్ట్రీ పర్మిషన్ కావాలి. ఆ రకంగా ఇతనికి ఇంకా విముక్తి లేదు. ఒకవేళ ఈ కేసులో మళ్ళీ ఇతనికి పెండింగ్లు అన్నీ ఇచ్చినా అవినీతి కేసు ఉంటుందిగా, వాళ్ళ కొడుక్కి ఇచ్చాడు కాంట్రాక్ట్ అని, అవినీతి కేసులో హోమ్ మినిస్ట్రీ నుంచి కూడా వచ్చేసింది కాబట్టి మళ్ళీ జగన్ గవర్నమెంట్ వస్తే మాత్రం ఇతనికి ఇంకా కంటిన్యూ వాయింపుడు ఉంటుంది. చంద్రబాబు వస్తే దాన్ని కోల్డ్ స్టోరేజ్లో పడేస్తారు, జగన్ వస్తే కంటిన్యూయేషన్ ఉంటుంది. అంత ఈజీగా అయితే కాదు. ఎందుకంటే హోమ్ మినిస్ట్రీ పర్మిషన్ ఇచ్చింది కాబట్టి అతని మీద కేసు పెట్టి పీసీ యాక్ట్ అంటే ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద అతన్ని ప్రాసిక్యూట్ చేస్తారు.
Okay sir, thank you.